పొట్టు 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 కుకే లోపల నాది వర నాది వర నాది ర దర్బారు మంత్రి.
ఓరి ఎదవా.
ఓరి మహామంత్రి,
ఏమరా
పొద్దు పుట్టు పొద్దు గూకి లోపల నాది దర్బారు, ఎండలగాసే మండలమంతా ఏయ్ పదహారు గ్రామాలు ఏలే నీకెంతుంటే భారతదేశమే వెళుతున్నవాడు నేను.
ఎవరు దిక్కు లేకుంటే ఎంతుందో జొన్నకర్రలు కదా. ఏ ఓరి నీది మధ్యాహ్నం దొరుకుతాము
ఏయ్ అయినను మాటలతో పరిహాసమేలా?
అది
నేను లేఖలు రాసినది నిజము, మీరు వచ్చినది నిజము.
గుర్రాన్ని పట్టడానికి.
ఆ సంస్కారం మాకున్నది కనుక మిమ్మల్ని గౌరవిస్తూ ఒకవేళ నా యొక్క గురుమును పట్టి సవ అరకా ఇచ్చినా నేను ఇచ్చే బహుమతులు ఎటువంటివో తెలిసినా?
అవును, ఎటువంటివి?
ఓహో, నా గుర్రాన్ని బట్టి సవారి చేసిన రాజులారా మీకు ఐదో కోట మైదాపురము ఇనాములు ఇచ్చదరా మీకు. వరి నాలుగు రాజ్యాల్లో ఒక్క రాజ్యము ఇనాములు ఇస్తాను రా మీకు. ఎక్కిన గురము ఇనాములు ఇస్తాను రా మీకు. వరి రాజులారా, నా కూతురు నా కూతురు నా కూతురు నదే పట్టపురాని ఈనామతో పెళ్ళి మీకు.
ఓరి రాజురా
ఒకవేళ నా యొక్క గురువునే పట్టి సవారి కాయిచ్చిన ఐదో కోట మైదాపురము, నాలుగు రాజ్యాల్లో ఒక్క రాజ్యము, నేను పట్టిన పట్టపు కత్తి ఎక్కిన గుర్రము, నా కూతురున్నదే పట్టపురాని ఈనామతో మీకు వివాహము చేసేదను.
సవారిగా వస్తే రెండు శభాష్.
ఏ బహుమతులండయ్యా?
తమ్ముడా వింటున్నావా? అవురా.
ఒకవేళ నా యొక్క గురువునే పట్టలేక సోలిపోయినా కొన్ని శిక్షలు ఉన్నవిరా.
ఏమని?
నా గుర్రాన్ని పట్టక సోలిపోతాను రాజులారా మీకు నేను. మూడు ఏళ్ళు రా ముచ్చు ఖైదీలో మిమ్మల్ని మిమ్మల్ని మూడు ఏళ్ళు రా ముచ్చు ఖైదీలో మిమ్మల్ని దోతును రా నేను.
మీ వాళ్ళకి
అట్లా నాలుగేళ్ళు రా నల్ల ఖైదీలో నిన్నే దోతును రా నేను.
మీ తాతకేరా?
ఒకవేళ నా యొక్క గురుమునే పట్టలేక సోలిపోయినా ఆకుబెడలు లేకబెడలు వేసి చేతులకు సంఖ్యలు వేసి మూడు ఏళ్ల ముచ్చు ఖైదీ, నాలుగేళ్ల నల్ల ఖైదీ, ఏడు ఏళ్ల ఎండు ఖైదీ, తప్పక పన్నెండేళ్ల ఖైదీలు ఇరువురు పడదోతులు.
మీ తాతకే మీ వాళ్ళకేరా? ఆహా. ఏయ్.
మాకు అవసరం లేదు.
గుర్రాన్ని సవారీ గుర్రాన్ని సవారీ రా.
వారి మహామంత్రి,
మహారాజా
ఇప్పుడు మన రెక్కల తేజమ్ము గురమును ఈ ఆస్థానమునకు తోలుకొని రమ్ము.
Coming coming. జీవితమే ఒక ఆట, జీవితమే ఒక ఆట. ఎదురే నాకు లేరు, నన్నెవరు ఆపలేరు. ఎదురే నాకు లేరు, నన్నెవరు ఆపలేరు. జీవితమే ఒక ఆట, జీవితమే ఒక అనాథ జీవులా ఉపాధి కోసము, అనాథ జీవుల ఉపాధి కోసము సూర్యుడులానే ఉదయిస్తా, ఉచిత పురుషులు గుడిగా బతికి దేవుడులానే దిగి వస్తా. దోపిడి రాజ్యం లంచ ప్రభుత్వం, దోపిడి రాజ్యం లంచ ప్రభుత్వం, నేల కూతగా తప్పదురా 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 తప్పదురా. ఓ మహారాజా,
మహామంత్రి,
మనకి గుర్రం వచ్చి అమ్మాయి
తప్పుడు ముండా కొడక వేలు కోట్లు పెట్టి దీన్ని కొని వద్దంటామేమిరా?
ఇదేమి సన్నగా తాగి చేస్తుందా?
ఏందా
కుడితే
అది కూడా ఇచ్చేస్తాం మన దగ్గర తెచ్చి కుడితే
వాడు ఆ పక్క నుంచి ఎత్తుకొని వెళ్ళిపోయా. ఎంత ఎంత రంపు వాడి గుల్లి పోగులు అంతా. నాది నాది ఇస్తారా ఏరా, నాది ఇస్తారా మళ్ళీ నాది ఇస్తారా ఏరా, నాది ఇస్తారా ఏరా, మగమ నాది ఇస్తారా ఏరా,
అట్లన్నాడా?
ఇచ్చి పంపించేస్తుంపా.
అయినా దీనికి ఇది ఎందుకు వద్దంటాండవు?
ఇది ఓ పుల్లు కొడుతుంది.
పుల్లు కొడుతుందా?
ఆ
ఏంది పుల్లురా? పుల్లు కొడుతుంది, కుళ్ళుకుంటుందా?
పుల్లుకుంటుంది పా మనకి గుర్రం వచ్చి అమ్మాయి నా మాటినా.
ఏయ్
ఏయ్ ఆహా సుగుజుడు ఎట్లుందా?
అందు కాదాం అందరు రాజులతో గెలుస్తున్నది ఇది.
ఆహా ఎన్నాళ్ళకి చిక్కినావా నా గుర్రమా? ఏం చేయలేదు దీన్నే?
సవారు కొద్దులను ఆ రాజులు వచ్చి సవా వదిలేసినానంటే అప్పుడే.
ఇంకేమే గుర్రం మీద ఎక్కుతాను అదేమే సవారు వదలల్లా?
సవారు కొదులు సవారు కొదులు.
సరేలే నాకు తెలుసులే, నాకు తెలుసులే పో. అయ్యా రాజులారా, ఇదిగో మా యొక్క గుర్రం పిల్ల, మీ చేతనైతే సవారు కావించండి.
తమ్ముడా ధరిరాజా, ఈ గవర్నమెంట్ సవారీగా ఉంచుమా.
అన్నయ్య అలాగే అన్నయ్య.
పో.
ఆహా, ఏమి అందమో ఏమి చందమో పంచ కళ్యాణి హాగురా. చూసేదానికి చిన్నగున్నది పంచ కళ్యాణి హాగురా.
ఏ నాలుగు రా తెలుపు ఉన్నది పంచ కళ్యాణి ఆగురా. ఏ తోకలను భూతోక ఉన్నది పంచ కళ్యాణి ఆగురా. ఏ కుందిలి పిల్ల సన్నమున్నది పంచ కళ్యాణి ఆగురా. ఆ గుర్రాన్ని పట్టదు గుర్రాన్ని పట్టదు నన్ను చందు రాజు గుర్రాన్ని పట్టదు నన్ను చందు రాజు నేనా. ఏ ముందర పోతే కరువులొస్తుంది. ఏ పక్కన పోయ్యా గుర్రాన్ని పట్టదు నన్ను చందు రాజు నేనా. తోలిపోతేనే తోలిపోతేనే సూర్యచందు రాజా నేనా. ఆ గుర్రాన్ని పట్టే సాధ్యము కాల సూర్యచందు రాజా నాకు. అన్నయ్య సూర్యచంద్రరాజా, ఆ గుర్రాన్ని పట్టలేక ఏమాత్రమైన అలాగనే చోలు ఉన్నానన్నయ్య.
తమ్ముడా, ఏమిటది? తమ్ముడా దరిద్రాజా, నీవు చిన్నవాడు, నీకు సామాను సాలదు.
ఆహా, అవును, ఆహా,
ఈ గుర్రాన్ని ఇప్పుడు సవారిగా వస్తున్నావు. ఆహా, ఏయ్ ఏమి అందమే ఏమి సుందరమే పంచ కళ్యాణి ఆ గురమో.
అలాగేనన్నయ్యా.
నాలుకలు నా తెలుపు ఉన్నది పరమ కళ్యాణి ఆ గురమో. తోకలో నా పోదాక ఉన్నది పరమ కళ్యాణి ఆ గురమో. నన్నెంత నా చుక్క ఉన్నది పంచ కళ్యాణి ఆ గురమో. కుందెల పిల్ల చందమున్నది పరమ కళ్యాణి ఆ గురమో. ఆహా, ఈ గురము ఏమో సుందరంగా ఉన్నది. నాలుకలు తలుపు నన్ను చొక్క తోకపోదాక ఈ గుర్రాన్ని బట్టి సవారిగా చూడా. ఏయ్ ఒరి గుర్రాన్ని బట్టద గుర్రాన్ని బట్టద తూరు చంద్ర రాజు అని ముందర పోతే ముందొస్తుంది పాడుకున్న ఢిల్లా ఇది.
పంచా కళ్యాణి గురమా. తమ్ముడా దశరాజా, ఈ గురమ సామాన్యము కాదు.
అన్నయ్య. ఆహా.
పక్కన పోతే రెక్కన కొడుతుంది, ముందర పోతే కరుణ వస్తుంది, ఈయనకి పోతే తన్ను వస్తుంది.
అవును. ఆహా. అవును.
ఇది దేవుడి యొక్క పంచి కళ్యాణి.
ఆహా.
మన తాతమ్మ కాదు ఈ గుర్రాన్ని పట్టిన తమ్ముడా.
అలాగేనన్నయ్య.
సోలిపోయినామని ఆ యొక్క ఒక్క మాట తెలుపు మంత్రితో.
అవును. అలాగనే తెలుస్తాము అన్నయ్య. మహామంత్రి,
ఆకాశ వీధిలో వయ్యారి తారలు రెండు సయ్యాట. గుర్రమేదే పట్టేసినారా?
మహామంత్రి, గుర్రాన్ని సోలిపోయినాము నాయన,
మీ గుర్రాన్ని పట్టలేక సోలు ఉన్నాము నాయన.
గుర్రాన్ని పట్టలేక
సోలినాము నాయన.
సోలిపోయినామనా.
ఏ మీరు పట్టేసింటారు, నన్ను భయపడిస్తాము అని అట్లా చెప్తా అంటారు.
నాయన లేదు, మూటికి ముమ్మాటికి గుర్ర.
రాజులు ఎప్పుడు అబద్ధం చెప్పు నాయన.
అబద్ధం చెప్పనే చెప్పవా?
అవును అవును
నిజం చెప్తావు మొత్తం. ఏంటికి నువ్వు పిలుచుకాందా?
మహామంత్రి, సోలిపోయిన గుర్రాన్ని పట్టలేక
ఎగవ పాట తాగబోతున్నావని ఏంటికి చెప్పిండేది
ఎవరు నాకు అసలు తెలవు నేను అట్లాంటివి.
తెలియవా? సరే సరే, ఉంది, రికార్డ్ అవుతుంది, ఉంటుంది, ఎక్కడా బాధ. మీ కథ ఇప్పుడు కాదు, మా రాజు వస్తే అప్పుడు చెప్తా.
అలాగే నీ ఇష్ట ప్రకారం నాయన.
అయ్యా మహారాజా,
అయ్యో వచ్చిన వచ్చిన.
రాజులిద్దరు మన గుర్రాన్ని పట్టలేక సోలిపోయినారు. పట్టేసినారా? పౌరుషం అంటే ఇట్లా ఇట్లా తిరుగుతా వాడిపోయినారు వాళ్ళిద్దరు.
ఒరే రాజులారా, నేను చెప్పిన నేను నేను మాట్లాడుతాను రాజులు.
ఏమంటావు తీయమంటావా? మాట్లాడు.
ఎంత మాత్రం చెప్పినా వినజాలక వచ్చి నా గురుమును పట్టలేక సోలిపోయినారు కదా. శిక్షలే
ఏమి శిక్షలే ఇలా?
ఏయ్ వేయ వేయరా వీళ్ళకయ్యారా శిక్షలు వేయ.
ఏమి నిలబడుకో చెప్పు. వాళ్ళ ముందర కూర్చుంటే ఎంత అవమానం మనకు. నిలబడుకో,
పౌరుషం రది.
నిలబడుకోండి, పౌరుషం చేయి.
నాలుగేళ్ళు రా నాలుగేళ్ళు వీళ్ళను తోయమురా. ఒరి ఏడు ఏళ్ళు రా ఏడు గుండులు ఇదే తోయమురా.
వారు తప్పక పన్నెండేళ్ళ ఖైదీ. వారి మహామంత్రి మూడు ఏళ్ళ ముద్దు ఖైదీ,
అయ్యా నువ్వు ఆ పక్క పో, నువ్వు ఆ పక్క పో. నిన్ను నేను కొట్టాల్సింది వీడినా.
నాలుగేళ్ల నెల ఖైదీ, తప్పక పన్నెండేళ్ల ఖైదీలు ఇద్దరిని పడదోయ్.
ఆ మాట ఎప్పుడు చెప్తామని ఉండా కాదా? మా అప్పను నేను లే నేను లేనప్పుడు చూసి ఓ ఈడంటాడా
ఏమన్నారా
నువ్వా వినిపించుకోవాలా? ఈడంటాడా
ఏమన్నారు చెప్పలే.
ఈడన్నాడు సంత బజార్లో సప్పరమేసే చేపలమ్మి నా కొడక అన్నాడు.
వాడన్నాడు నువ్వంటాను.
ఆయన అన్నాడా?
నా నా ప్రతాపం తెలియ కన్నెత్తురు నువ్వు మళ్ళీ దాన్ని గుర్తు చేస్తానువే.
ఈడంటాడు అంగడీదిలో సప్పరమేసి ఆకిలమ్మి నా కొడక అన్నాడు.
అన్నావా?
ఏ నేను లేనప్పుడు చూసి మా అప్ప మీదకి తిరగబడి కత్తులతో పొడిచి మేకుండా నేను నేను మాట్లాడుతుంటా నేను నేను మాట్లాడుతుంటా మెడబట్టి తోసి మీ ఇష్టాచారం పాటు పడినారా?
ఇప్పుడు రాండ్రా, నా మహామంత్రి ఉన్నారు, రాండి ఇప్పుడు. మాట్లాడా
ఏ అప్పుడు కాదు, ఇప్పుడు నేను ఈడుండా. మీ మీకు దమ్ముంటే మా మీ నాయన కొడుకులు అయితే మా ఇప్పని టచ్ చేయండి.
రాండ్రా.
ఏ మా ఇప్పని టచ్ చేసి మళ్ళీ రా, నువ్వు రా, నువ్వు రా చెప్పండి రా. ఏయ్ నువ్వు కొడుతురా రా. అప్పుడు ఏ అప్పుడు కాదు ఇప్పుడు కొడుతురా. ఏ చూడు
వాళ్ళు రాలా లేదా? వాళ్ళు రాలా? నువ్వే చంపేసేట్టుండవు, చంపి మళ్ళీ వాళ్ళ మీద నేను చుట్టూ.
అంటే అప్పుడు
వాళ్ళేందా కుర్ర ముర్ర నాడు చచ్చిపెట్టి నీ అంటే నువ్వు నన్ను చంపుతావు.
ఏం అందరికీ తగ్గులు అందరికీ తగ్గులు పుట్టినా ఏమే
తగ్గిలంటే
నువ్వు చేసేది బాగుందా?
ఏయ్ వాళ్ళు ఏమన్నా నీ మాట మాటతో నూరు అనుకుంటాము పనిలే.
ఇప్పుడు దాంట్లో పనిలే, వాళ్ళకి శిక్ష లేలా.
ఏయ్ అప్పుడు నువ్వు వదులుతావు, వేసేది నిన్నే
సరే వద్దు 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 ఏ చేతునా సరే సరేలే.
వేసేయ్. ఎవరు చెప్పింది? చెప్పినా
తోసింది నేను,
దోషింటి పర్వం చెప్పినా నరుకుతామనుకుంటే
తోసింది నేను. అలా తిప్పించుకొని పో దాని వైద్య చేతులే.
నేనేమో ఉందేమన్నా.
బేడీలు వేయాలంటే చేతులు చంపండి ఇద్దరు. చీమిడి చీమిడి మళ్ళీ జీతు చంపు. ఏం ఎవరైనా దొబ్బుకుండేకి వస్తాడారేమా?
మాకు తెలియదు నాయన,
బేడీలు అంటే ఇట్లా ఇట్లా వేసేది.
మాకు తెలియదు కదా, ఎప్పుడు చూడలేదు.
ఎంతమంది నీకు తెలియదా? అంగల్లో నిలబెట్టిండ్రు చూడు, తెలిసినా? ఏం కడుపు నస్తాంది ఏమే? అదే నీకు ఊత్తాంది, నాకు అప్పుడే అర్థమయ్యా. నీ కడుపు నొప్పి వచ్చిందని నాకు తెలుసు అప్పుడే. ఎంత ఎంత పై పట్టు ఉంగరాలు పట్టు.
మహామంత్రి, ఇవి రాజులవురా కొట్టేశావు.
రాజులు సంతలా పది పది రూపాయలు ఒక్కొక్క ఉంగరం.
నీలాంటి పనిచేయదే.
యా సంతకు మీద ఉంగరాలు దారేస్తాడు, ఏడ పది రూపాయలు ఉంటాయి. లే పట్టు చేతులు చంపండి.
మహామంత్రి
ఈడేం మొన్న మోసిన ఇట్లున్నాడా? ఏంటివి లేవే వనిక?
నస్తున్నాయా?
చిన్నగా నేనా
చిన్నగా ఇల్లా నాకు కడుపు కాలిపోతుంది.
మహామంత్రి నస్తుంది చిన్నగా నాయన,
ఓ ఓ చిన్నగా నాకు అట్లే, నాకు కడుపు కాలిపోతుంది. ఏ
చిన్నగా నేనా
చిన్నగానే చిన్నగానే. మీకు బేడీ లేచి నాకు కడుపు నస్తుంది కదరా.
నస్తుంది. తమ్ముడా తమ్ముడా దరిజరాజా.
అన్నయ్య.